అందరికీ నమస్కారం. నేను మీ వేముల రామస్వామి. రాలిపోయిన అరుణాతార సిపిఎం అగ్రనేత ఏచూరి కన్నుమూత. న్యూమోనియాతో ఢిల్లీ ఎయిమ్స్ ఆసుపత్రిలో మృతి. చిన్ననాటి నుంచే వామపక్ష భావజాలం. విద్యార్థి నాయకుడిగా ఎస్ఎఫ్ఐ పై ముద్ర. ఎమర్జెన్సీ కాలంలో పిహెచ్డిని పక్కన పెట్టి పోరుబాట. రాష్ట్రపతి, ప్రధాని, రాహుల్, చంద్రబాబు, పవన్ నివాళులు. ఇది పెను విపత్తు. సాధారణ విపత్తులా దీనిని చూడొద్దు. గతంలో వచ్చిన వరదల్లాంటిది కాదిది. ఊహించని దెబ్బతో భారీగా నష్టపోయాం. కేంద్రం ఉదారంగా వ్యవహరించాలి. బాధితులను తిరిగి నిలబెట్టేలా సాయం. రాష్ట్రంలో అపారంగా పంట, ఆస్తి నష్టం. 2 రోజుల్లో 50 సెంటీమీటర్ల వర్షపాతం. బ్యారేజీకి 11.43 లక్షల క్యూసెక్కుల వరద. 14 లక్షల క్యూసెక్కులు వస్తే పరిస్థితి ఏంటి? వరదల నుంచి రాష్ట్రానికి శాశ్వత విముక్తి. కేంద్ర బృందానికి సీఎం చంద్రబాబు వినతి.